హైదరాబాద్ నుంచి వస్తున్న భారీ వరదలతో మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తుంది. భారీ వరదలతో 7 గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. 7 గేట్లను 4 అడుగుల మేర ఎత్తి 17,388 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇక ప్రాజెక్టు పూర్తి నీటి మట్టం 645 అడుగులు కాగా ప్రస్తుతం 642 అడుగులకు చేరుకుంది. హైదరాబాద్ నుంచి వస్తున్న భారీ వరదలతో మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తుంది. భారీ వరదతో 7 గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. 7 గేట్లను 4 అడుగుల మేర ఎత్తి 17,388 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తి నీటి మట్టం 645 అడుగులు కాగా ప్రస్తుతం 642 అడుగులకు చేరుకుంది.
బాబు, బండ్లన్నీ అక్కడ అవతల పెట్టుకోవాలి. నేను మాత్రం ఫైన్లు కొడతా ఫస్ట్ ఇక్కడ ఉంటే మాత్రం. తీయండి, బండ్లు తీయండి.
హైదరాబాద్ నుంచి వస్తున్న భారీ వరదలతో మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తుంది. భారీ వరదతో 7 గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. 7 గేట్లను 4 అడుగుల మేర ఎత్తి 17,388 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తి నీటి మట్టం 645 అడుగులు కాగా ప్రస్తుతం 642 అడుగులకు చేరుకుంది.